Nandyal జిల్లా ఆత్మకూరులోని వీధి కుక్కల దాడి ఘటనలో చిన్నారి అర్షియాకు తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితి విషమించడంతో చిన్నారిని కర్నూలుకు తరలించారు. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమే కారణమంటూ స్థానికులు మండిపడుతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మున్సిపల్ యంత్రాంగం పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. నంద్యాల జిల్లా ఆత్మకూరులోని వీధి కుక్కల దాడి ఘటనలో చిన్నారి అర్షియాకు తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితి విషమించడంతో చిన్నారిని కర్నూలుకు తరలించారు. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమే కారణమంటూ స్థానికులు మండిపడుతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మున్సిపల్ యంత్రాంగం పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, ఆత్మకూరులోని చిన్న వీధి కుక్కల దాడిలో చిన్నారి అర్షియాకు తీవ్ర గాయాలయ్యాయి. చిన్నారి పరిస్థితి ఏ విధంగా ఉంది? స్థానికులు వీధి కుక్కల గురించి ఏమని డిమాండ్ చేస్తున్నారు?
దీపిక, నంద్యాల జిల్లా ఆత్మకూరులో కుక్కల దాడిలో చిన్నారి తీవ్రంగా గాయపడడం జరిగింది. ఏదైతే ఇంటి బయట ఆడుకుంటున్న సమయంలో కుక్కలు మూకుమ్మడిగా ఒకసారి దాడి చేయడంతో ఆ చిన్నారికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆ చిన్నారికి చెవి భాగం తెగిపోయినట్లు కూడా వైద్యులు చెప్తా ఉన్నారు. అయితే ఈ సంఘటన ఇది మొదటిసారి కాదు. గత నెలలో కూడా 15 మంది పైన కుక్కలు దాడి చేశాయి. మున్సిపల్ అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో స్థానికుల నుంచి పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తమవుతున్న పరిస్థితి అయితే నెలకొంది. చిన్న పిల్లలను బయటికి పంపించాలంటే కుక్కలు ఎక్కడ దాడి చేస్తాయని చెప్పేసి భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ప్రభుత్వం ఈ కుక్కల దాడికి సంబంధించి కుక్కలను కొన్నింటిని పట్టుకొని కొన్ని ఒక చోట ఉంచాలి, వాటికి వ్యాక్సిన్ వేసి తర్వాత వదలాలి అని చెప్పేసి కూడా నిబంధనలు ఉన్నప్పటికీ మున్సిపల్ శాఖ అధికారులు ఆ దిశగా చర్యలు చేపడుతున్నట్టు కనిపించడం లేదు. ఏది ఏమైనప్పటికీ పిల్లల పైన దాడి చేయడంతో ఆత్మకూరులో ఒకంత భయాందోళన నెలకొంది. Deepika.
Right Madhu, thank you.